సో ఫైనల్గానైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రస్తుతం ఈ రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమం ఏదైతే ఉందో ప్రతిష్టాత్మకంగానైతే చేపడతా ఉంది. ఇందులో భాగంగా కొంత మటుకు కొన్ని ప్రాంతాలలో సమస్యలు మొదలుకున్న మొదలైనప్పటికీ సైతం కొన్ని ప్రాంతాలలో మాత్రం ఇంకా ఈ రేషన్ కార్డులు అప్లై చేసుకున్న బాధితులకు మాత్రం ఇంకా రేషన్ కార్డు రావడం లేదంటూ అయితే కొన్ని చోట్ల నిరసనలు అయితే మనకు ప్రస్తుతం కనబడతా ఉన్నాయి. సో అదే తరహాలో రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడలో అయితే వేములవాడ పదిహేనో వార్డుకు చెందినటువంటి తాళ్ళపల్లి అక్షయ్ మమత దంపతులకు అయితే మూడు నెలల క్రితమే రేషన్ కార్డుకు సంబంధించి అప్లై చేసుకోవడం జరిగింది. సో ప్రస్తుతం ఆన్లైన్లో నమోదు చేసుకున్నప్పటికీ సైతం అయితే ఇంతవరకు కూడా అధికారులు రేషన్ కార్డుపై ఎలాంటి సమాచారం ఇవ్వడం లే లేకపోవడంతో ప్రస్తుతం ఇద్దరు బాధితులు తహసీల్దార్ కార్యాలయం కార్యాలయం బయట అయితే నిరసన చేపట్టారు. ప్రస్తుతం మనం విజువల్స్ కనుక చూడొస్తూ ఇద్దరు అంటే ఇద్దరు బాధితులు అంటే భార్యాభర్తలు ఇద్దరు కలిసి చేతిలో ప్లేట్లు పట్టుకొని అట్లా నిరసన తెలుపుతున్నటువంటి సందర్భాన్ని అయితే మనం చూస్తూ ఉన్నాం.
Vemulawada area తిరిగి తిరిగి అలసిపోయి నిర్ణయం తీసుకున్నాను.
అటు స్థానిక ఎమ్మెల్యే సైతం దీనిపై స్పందించాలి, రేషన్ కార్డు త్వరగా వచ్చేటట్లు చూడాలని చెప్పి వేడుకుంటున్నటువంటి పరిస్థితి అయితే ఇప్పుడు మనం ఇక్కడ విజువల్స్ చూస్తూ ఉన్నాం.
నాలాంటి వాళ్ళు, తెలియని వాళ్ళు కూడా చాలామంది ఏం చేయలేక ఇబ్బంది పాలవుతున్నారు. దయచేసి మీరు కొద్దిగా సహకరించి మాలాంటి పేదలకు మీరు రేషన్ కార్డులు.